ప్రకృతిలో లభించే పూల మొక్కలను ఇంటి ఆవరణలో పెంచి వాటి ద్వారా వచ్చే స్వచ్ఛమైన ఆక్సిజన్ను ప్రతి ఒక్కరూ పీల్చుకుంటే ఆరోగ్యంగా ఉంటారని ఇకేబీనా ఇంటర్నేషనల్ హైదరాబాద్ చాప్టర్ అధ్యక్షురాలు హుకా సుకన్యారెడ్డి అన్నారు.
హైదరాబాద్లోని ఓ హోటల్లో ఏర్పాటు చేసిన పూల మొక్కల ప్రదర్శనలో ముఖ్య అతిథిగా Council General of Japan in chain Chennai coordinator Takahashi Muneo విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత్ జపాన్ల మధ్య ప్రకృతిలో లభించే మొక్కలపై ఎంతో సంబంధం ఉందన్నారు. ప్రతి ఇంటి వద్ద పూల మొక్కలను పెంచుకుంటే మంచి ఆక్సిజన్ ఉండడమే కాకుండా ఆరోగ్యకరంగా ఉంటామన్నారు. ముఖ్యంగా జూన్ ఆరుకు ఒక ప్రత్యేకమైన అంశం ఉందని, జపాన్ దేశంలో జూన్ ఆరవ తేదీ నాడు ఏ పనిని ప్రారంభించినా కూడా సక్సెస్ అవుతుందనే విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. భారతదేశం రావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. పర్యావరణంలో లభించే పూల మొక్కలు, ఔషధ మొక్కలను ప్రతి ఒక్కరూ పెంచుకుంటే ఆరోగ్యవంతులుగా ఉంటారని అభిప్రాయాన్ని తెలియజేశారు. ప్రతి ఐదేళ్లకోసారి ఇకేబీనా ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని స్పష్టం చేశారు. అనంతరం హైదరాబాద్ చాప్టర్ అధ్యక్షురాలు సుకన్యారెడ్డి మాట్లాడుతూ జపాన్ నుండి మన దేశంలో అంతటా వ్యాపించి హైదరాబాద్కు ప్రతి ప్రకృతి వరం రావడంతో ఎంతో సంతోషంగా ఉందన్నారు. అంతేకాకుండా ప్రకృతిలో లభించే పూల మొక్కలను ఇంటి ఆవరణంలో పెంచుకోవడం వల్ల స్వచ్ఛమైన గాలితో ప్రజలు ఆరోగ్యంగా ఉంటారన్నారు. స్వచ్ఛమైన గాలి ద్వారానే ప్రజలు ఆయుష్మానులు అవుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇకేబీనా ఇంటర్నేషనల్ హైదరాబాద్ చాప్టర్ అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
నేను ఈ ఇప్పుడు కొత్తగా ఈ టేకప్ చేశాను. నేను president of the Ikebana International Hyderabad చాప్టర్కి. తర్వాత ఈరోజు వచ్చేసి మేము ఒక exhibition, June sixth is the వాళ్ళకి జపాన్లో ఏమంటే June sixth is the Ikebana International Day అని టూ థౌజండ్ ట్వంటీలో వాళ్ళు డిక్లేర్ చేసినారు. ఎందుకంటే వాళ్ళకి sixth year sixth month six years అప్పుడు స్టార్ట్ చేస్తే సిక్స్త్ is వాళ్ళకి ఆస్పీషియస్ అనమాట. ఆ రోజు స్టార్ట్ చేస్తే ఎనీథింగ్ ఇట్లా ప్రాస్పారిటీ వస్తుంది అనేసి వాళ్ళ యొక్క నమ్మకము. వాళ్ళు సిక్స్త్ను ఇంటర్నేషనల్ ఇకెబానా డే అనే కూడా తీసుకొని ఎన్నో ఈవెంట్స్ కూడా వాళ్ళు సిక్స్త్ రోజు స్టార్ట్ చేసుడు వాళ్ళకి శుభకరం అనమాట. అందుకని వాళ్ళు అలా స్టార్ట్ చేసిండ్రు. ఈ రోజు మేము ఈ రోజు ఎగ్జిబిషన్ దీన్ని సెలబ్రేట్ చేసేది ఒక థీమ్ పెట్టుకున్నాము. అది ఫ్యాన్స్ పెటల్స్ అనేసి, అంటే హానా సెన్సు అని పెడితే అది జపనీస్ వర్డ్, మనకేందంటే ఫ్లవర్స్ ఫ్యాన్స్ అనమాట. దాంతో అందరూ గార్డెన్ మెటీరియల్స్ యూజ్ చేసి చేసిండ్రు. చెన్నై నుంచి మనకు కౌన్సిల్ జనరల్ గారు వచ్చిండ్రు. తను దీని గురించే, అంటే అది జపనీస్ ఆర్ట్ కనుక దీన్ని ప్రమోట్ చేయడానికి అనేసి చెన్నై నుంచి ఇక్కడ రావడం అయింది. తను వారు ఇనాగ్రేట్ చేశారు. అదండి ఈరోజు ప్రత్యేకత.
యొక్క ఉద్దేశం ఏంటి? దీనికి ప్రాధాన్యత దేనికి?
అంటే దీని ఉద్దేశం అండి, ఇది క్లబ్ వాళ్ళ ఉద్దేశం వరల్డ్ వైడ్లో ఉంది ఇకెబానా ఇంటర్నేషనల్ చాప్టర్స్. ఇది రీజనల్ చాప్టర్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత ఎవ్రీ ఇయర్ ఎవ్రీ టూ ఇయర్స్కు రీజనల్ కాన్ఫరెన్సెస్ అవుతాయి. మంది లాస్ట్ ఇయర్ ఇక్కడ హైదరాబాద్ చాప్టర్ హోస్ట్ చేసింది. ఇట్లా ప్రతి రీజన్లో ఆఫ్రికన్, ఆసియన్, ఆస్ట్రేలియా, ఇట్లా ప్రతి రీజనల్ కాన్ఫరెన్సెస్ వేరే. తర్వాత ఫైవ్ ఇయర్స్కి ఒకసారి కన్వెన్షన్ పెడతారు. అది world convention every five years ఇందులో జపాన్ ఓన్లీ జాపనీసే కండక్ట్ చేస్తారు. అప్పుడు ఏమంటే ఇది వాళ్ళు స్టార్ట్ చేసింది ఏంటంటే ఇది ఫ్రెండ్షిప్ త్రూ ఫ్లవర్స్ అనేసి, అంటే మనము ఫ్లవర్స్ని యూజ్ చేస్తూ వరల్డ్ వైడ్గా పీస్ అండ్ ఫ్రెండ్షిప్, అదే కాకుండా వాతావరణం యొక్క అవేర్నెస్, ఆ ఫ్లవర్సు, తర్వాత డ్రై మెటీరియల్ ఎట్లెట్లా మనం బట్టి ప్రాపగేట్ చేయడము, green all the on the whole. మనం ఏమంటే ప్రపంచంలో పొల్యూషన్ తక్కువ చేయడానికి గ్రీనరీని మల్టిప్లై చేసే రకంగా ఈ ఫ్లవర్స్ను ప్రతి న్యాచురల్ ఫ్లవర్స్ తోటి ఎట్లనైతే మనము ఇంట్లో పెడతామో అంటే వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ కలిగి దీని ఇండైరెక్ట్ వే వాళ్ళు పొల్యూషన్ రెడ్యూస్ చేయడానికి కూడా అన్నట్టుగా ఇది స్టార్ట్ చేసిండ్రు. సో ఇది వరల్డ్ వైడ్లా ఉందండి. అంత అన్ని చాప్టర్స్లల్లో కూడా అంతటా కూడా మెంబర్స్ ఉన్నారు.
Tell me about this.
About about uh,
Uh, uh, you came from,
from uh, Chennai. I'm a Consul General of Japan in Chennai. Name is uh, Muneo Takahashi.
you will program, sir.
Mm, yeah, uh, this program is uh, yeah,
Your opinion on the program, today's exhibition.
Uh, how is the program?
yeah, Ikebana International High.
How is the arrangements?
Ah, okay, very nice. Uh, so uh, Ikebana is a bridge of uh, India and uh, Japan culture. So uh, my wife learn, learning uh, Ikebana from an Indian teacher. So it means uh, Ikebana is not a bridge, only a bridge. I, I can say that uh, Ikebana is rainbow between India and Japan. So uh, uh, this day, uh, International Ikebana Day is uh, uh, June sixth. It's a traditional mean in Japan. Uh, so uh, normally uh, we start uh, learn something from uh, six years old. It means the June sixth is a six years old, six June sixth. We will start uh, learn something from that, that age. It means then they establish the International Day this day.
Hyderabad, uh, Ikebana Hyderabad in Hyderabad is uh, very exciting. Uh, different uh, kind of flower and fruit they will use. Then, uh, but uh, we can uh, feel uh, Japanese culture in that life. So uh, we enjoy the also through the Ikebana we can see uh, uh, culture, uh, India and Japan both.
How you are Japan to?
Japan to India, I, I enjoy the, of course I enjoy the life of uh, uh,